Jai Sri Ram. శ్రీరాముడు, శ్రీరామచంద్రుడు అంటే తెలియని వారు ఉంటారంటే నమ్మశక్యం కాని విషయం. ఎందుకంటే శ్రీరామచంద్రుని గురించి తెలియని మనిషి ప్రపంచంలో ఉండడు. అంత గొప్ప మహానుభావుడు, అంత గొప్ప ధర్మాత్ముడు శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుడు హిందూయిజానికి నిలువెత్తు నిదర్శనం, ధర్మానికి నిలువెత్తు సాక్ష్యం శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుని యొక్క విషయాలు తెలియని వారంటూ ఉండరు. ఆయన చరిత్ర, ఆయన రామాయణం, ఆయన కష్టాలు, ఆయన బాధలు, ఆయన కన్నీళ్ళు, ఆయన గుణగణాలు తెలియని వారంటూ ఉండరు. ఈరోజు అంటే ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున Ayodhya లో కొన్ని రకాల నష్టాల నుంచి బయటపడి ఈరోజు Ayodhya లో ప్రాణప్రతిష్ఠ చేసుకొని తన సొంత జన్మభూమిలో కొలువై ఉన్నాడు. ఈ రోజు నుంచి శ్రీరామ రాజ్యం అనేది చెప్పకుండానే అనుకోకుండానే నడుస్తుంది అనేది ప్రతి ఒక్కరి ఆలోచన. సో అలాంటి శ్రీరాముని యొక్క కొన్ని విశేష గుణాల గురించి, విశేషమైన నడవడిక గురించి మనం చెప్పుకుందాం. హిందూయిజంలో పుట్టినటువంటి మహానుభావుడు, గొప్ప ధర్మాత్ముడు శ్రీరామచంద్రుడు. ఆయన ప్రతి విషయంలో మనం ఎలా ఉండాలి, ఎలా మెలవ ఎదుటివారితో ఎలా మెదలాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా మాట్లాడాలి, ఎదుటివారిని ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా ఉండాలి అనే విషయాల్ని చాలా స్పష్టంగా చెప్పకుండానే తన ఆచరణలతో, తన నడవడికలో ప్రతి ఒక్కరికి నేర్పించినటువంటి గొప్ప ధర్మాత్ముడు శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుడు చెప్పేటువంటి విశేషమైనటువంటి విషయాలు ఏంటంటే, గొప్ప గుణగణాలు ఏంటంటే, ఒకటి తల్లిదండ్రుల విషయంలో కొడుకు ఎలా ఉండాలి, తండ్రి యొక్క మాటకు విలువిచ్చి ఎలా నడుచుకోవాలి అనేటువంటి గొప్ప విషయాన్ని చెప్పకుండానే తను ఆచరించి చూపెట్టి మరి ఇలా ఉండాలనేటువంటి గొప్ప విషయాన్ని ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చూపించినటువంటి గొప్ప ధర్మాత్ముడు శ్రీరామచంద్రుడు. రెండో విషయం ఏంటి అంటే, అన్నదమ్ముల విషయంలో పెద్దవాడు కానీ చిన్నవాడు కానీ అన్నదమ్ములు ఎలా ఉండాలి, ఎలా ఉంటే అన్నదమ్ముల యొక్క బంధం గొప్పగా ఉంటుంది అనేటువంటి విషయాలని చాలా స్పష్టంగా తాను అనుసరిస్తూ మనకి చెప్పినటువంటి గొప్ప విషయాలు ఎన్నో. ఇంకో విషయానికి వస్తే, ఒక పాలకుడిగా, ఒక రాజుగా, ఒక పరిపాలనా వ్యవస్థని చూసుకునేటువంటి గొప్ప రాజుగా ఎలా ఉండాలి, ఎలా ఉండి పరిపాలన వ్యవస్థని నడిపించాలి, ధర్మమైనటువంటి దారిలో ఒక నాయకుడు ఎలా ఉండాలి, ఎలా ఉంటే పరిపాలన వ్యవస్థ బాగుంటుంది అనేటువంటి గొప్ప విషయాల్ని ఒక రాజుగా, రామరాజ్యం యొక్క రాజుగా పరిపాలన వ్యవస్థని నడిపించి ఆచరణలో పెట్టి చూపించినటువంటి గొప్ప ధర్మాత్ముడు శ్రీరామచంద్రుడు. ఇంకో విషయానికి వస్తే, భార్య విషయంలో కానీ, ఇతర కుటుంబ సభ్యుల విషయంలో కానివ్వండి, బయట వాళ్ళ విషయంలో కానివ్వండి, సొంత వాళ్ళ విషయంలో కానివ్వండి, ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి అని తను ఆచరించి చూపించినటువంటి గొప్ప ధర్మాత్ముడు. ఇంకో విషయానికి వస్తే, ప్రతి ఒక్కరికి ఎన్నో రకాల ఆశలు, కోరికలు, అవసరమైతే దారి తప్పి అధర్మ మార్గంలో తను కోరుకునే విషయాలను సంపాదించుకోవాలనే ఆలోచనలో ఎన్నో తప్పుడు పనులు చేస్తుంటారు. కానీ రాముడు అలా కాదు. రాముడి యొక్క పట్టాభిషేకాన్నే వదులుకొని ధర్మ మార్గంలో తండ్రి యొక్క మాటకు విలువిచ్చి రాజ్యం మీద ఎలాంటి వ్యామోహం లేకుండా నడుచుకోగలిగినటువంటి గొప్ప వ్యక్తి, ఎలాంటి ఆశ లేనటువంటి మహాపురుషుడు శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుని యొక్క గుణగణాలు, ఆయన ఆచరించినటువంటి పద్ధతులు, నడుచుకున్నటువంటి విధానాలు ఎంత ధర్మబద్ధమైనవిగా ఉంటాయంటే వర్ణించడానికి కూడా వీలులేనంత గొప్పవి. అలాంటివి అలాంటి రాముని యొక్క రామాయణాన్ని చదివడం కానీ, ఆయన రాముని గురించి తెలిసిన వారు కానీ, రాముని గురి యొక్క గుణగణాల గురించి తెలిసిన వారు కానీ తప్పటడుగు వేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే అంత గొప్పవాడు శ్రీరామచంద్రుడు. తను ఎవ్వరికి ఇలా చేయాలని చెప్పలేదు, తనే అనుసరించి తనే ఆచరించి చూపెట్టాడు. అలాంటి శ్రీరామచంద్రుడి గురించి తెలిసిన ఏ ఒక్కరు కూడా తప్పటడుగు వేయాలంటే చాలా కష్టం. తప్పట తప్పటడుగు వేయడానికి వెనకడుగు వేయాల్సిందే తప్ప ముందడుగేసి తప్పులు చేయాల్సినటువంటి ధైర్యం ఎవరు చేయలేరు. అలాంటి మహాపురుషుడు శ్రీరామచంద్రుడు తను ఆచరించి అనుసరించి అతన్ని చూసి నేర్చుకునేటువంటి గొప్ప గుణగణాలు, నడవడికను కలిగి ఉన్నటువంటి గుణవంతుడు శ్రీరామచంద్రుడు. భార్య విషయంలో ఎలా ఉండాలి, ఏకపత్నివతుడు, దుష్ట శిక్షణ, దుర్మార్గులను అణచివేయడంలో, దుర్మార్గుల దుర్మార్గాన్ని అణగదొక్కడంలో ఎలా ఉండాలో చూపించినటువంటి గొప్ప వ్యక్తి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత బాధ ఎంతటి బాధనైనా ఎలా అధిగమించాలో అనుసరించి ఆచరించి అనుభవంతో తన యొక్క అనుభవాలని ప్రతి ఒక్కరికి చూపించినటువంటి గొప్ప పురుషుడు శ్రీరామచంద్రుడు. జయ.